ఐవీఆర్ఎస్ కాల్స్ ఐవీఆర్ఎస్ కాల్స్ అనేది ఫీడ్బ్యాక్ కోసం వాడుతున్న ఒక సర్వే విధానం అని చెప్పాలి. అయితే దీన్ని ఇప్పుడు ఈ నకిలీ మద్యం వ్యవహారానికి కూడా వాడేస్తున్నారట. ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్సీపీ దీని మీదే వైఎస్ఆర్సీపీలో ఉన్న కీలక నేతలు ఎవరైతే ఉన్నారో, ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న జోగి రమేష్తో పాటు కృష్ణా జిల్లాకు సంబంధించిన కీలక నేతలు, మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి నకిలీ మద్యం దందాలో అడ్డంగా దొరికిపోయి ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్న కూటమి పెద్దలు కుట్రపూరితంగా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా వైఎస్ఆర్సీపీ నేతలపై విష ప్రచారం చేస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ నేతలు ఫిర్యాదు చేశారు. వారిపై తక్షణం చర్యలు తీసుకోవాలని డీజీపీని కోరారు. సైబర్ క్రైమ్ విభాగంలో ఈ ఫిర్యాదు అయితే చేశారు వాళ్ళు. మాజీ మంత్రి Vellampalli Srinivasu, M L C Mondithoka Arun Kumar, Y S R C P legal cell అధ్యక్షుడు మలసాని మోహన్ రెడ్డి, అలాగే మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణుతో పాటు కొంతమంది కీలక నేతలు అయితే ఈ ఫిర్యాదులో ఫిర్యాదును అందజేశారు. అయితే ప్రధానంగా ఇక్కడ కీలకమైన అంశం వీళ్ళు చెప్తున్నది, నకిలీ మద్యం దందాలు అడ్డంగా దొరికిపోయి కూటమి ప్రభుత్వాన్ని ఇప్పటికే ప్రజలు అసహించుకుంటున్నారు. దీనికి సమాధానం చెప్పుకోలేక కూటమి నేతలు డైవర్షన్ పాలిటిక్స్కి తెగబడ్డారు. దీంట్లో భాగంగానే ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా పెద్ద ఎత్తున తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్సీపీ మీద బురద జల్లడమే లక్ష్యంగా ఎల్లో మీడియాలో అడ్డగోలుగా అబద్ధాలను అయితే ప్రచారం చేస్తున్నారు అనేది. ఎందుకంటే ఇక్కడ జోగి రమేష్ ఆదేశాలతోనే నకిలీ మద్యం తయారు చేశారు చేశాను అని ఎవరైతే ఏ వన్గా ఉన్న ఆయన చెప్పాడో జనార్దన్ రావు అనే వ్యక్తి, అద్దెపల్లి జనార్దన్ రావు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మళ్ళీ దీని మీద ఐవీఆర్ఎస్ కాల్స్ ఎవరు చేసి ఉంటారు ఏంటి అనేది దాని మీద ఒక రకంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు తన మీద అంటూ జోగి రమేష్ ఇక్కడ తీవ్ర ఆరోపణలు కూడా చేశారు. దాని మీదే ఫిర్యాదులు కూడా చేశారు. కాకపోతే దీని మీద ఇంకా ఈ రాజకీయం అనేది పీక్ లెవెల్కి వెళుతుంది. అంటే అంటుకున్న బురదను వదిలించుకునే ప్రయత్నం ఒక రకంగా ఇద్దరూ చేసుకుంటున్నారు. అందులో భాగంగా కాస్తంత ఎక్కువగా అధికార పక్షం చేస్తోంది అనేది అది వైఎస్ఆర్సీపీకి ప్రధానంగా జోగి రమేష్ని పేరు ఇందులోకి లాగడం, మరి నిజంగా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదనేది సిట్ విచారణ అయితే జరుగుతుంది కాబట్టి సిట్ వేశారు కాబట్టి దాని మీద కూడా త్వరలో ఆయన విచారణకు పిలుస్తారా, ఆయన అదుపులోకి తీసుకుంటారా ఏంటనేది చూడాలి. ఈ లోపల అయితే మాత్రం ఈ ఐవీఆర్ఎస్ ద్వారా వ్యక్తిత్వ హననం జరుగుతోంది అంటూ ఫిర్యాదు చేయడం ఇప్పుడు కలకలం రేపుతోంది.